Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇప్పుడు విందాం jainath లో జరిగిన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి రథోత్సవంపై రేడియో నివేదిక. సమర్పణ పి అశోక్. Adilabad జిల్లా jainath మండల కేంద్రంలో వెలసిన అతి పురాతన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో నిన్న రథోత్సవం ఎంతో ఘనంగా జరిగింది. jainath లక్ష్మీనారాయణ స్వామి బ్రహ్మోత్సవాలు యాటా కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి నుండి బహుళ పంచమి వరకు 15 రోజుల పాటు కొనసాగుతాయి. ఇందులో భాగంగా సామూహిక సత్యనారాయణ వ్రతాలు, సామూహిక దీక్షలు, స్వామివారి కళ్యాణం, రథోత్సవం నిర్వహిస్తారు. ఈ రథోత్సవంలో పాలు పంచుకోవడానికి, స్వామివారిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల వారే కాకుండా మహారాష్ట్ర నుండి కూడా భక్తులు తరలివచ్చారు. డప్పు చప్పుళ్ల మధ్య మహిళల మంగళ హారతులతో పంచవాహన లక్ష్మీ సహితుడైన నారాయణస్వామి jainath వీధుల్లో ఊరేగారు. గోవిందా గోవిందా జై నారాయణస్వామి నామస్మరణతో jainath మండల కేంద్రం మారుమ్రోగింది. ఆలయంలో జరిగే ఉత్సవాల గురించి వివరిస్తున్నారు ఆలయ ప్రధాన అర్చకులు దప్పూరి వెంకటరమణాచార్యులు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ గ్రామము jainath గ్రామం. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి మొదలుకొని బహుళ పంచమి వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ప్రతి అక్టోబర్ నవంబర్లో ఒకమారు, ఫిబ్రవరి మార్చిలో ఒకమారు సూర్యకిరణాలు రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ స్వామివారి కళ్యాణం రోజున నగర భోజన కార్యక్రమం కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ దేవాలయం దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉన్నది. ఈ జాతర ఈ రోజు నుండి మొదలుకొని ఆదివారం వరకు ఉంటుందని మా అభిప్రాయం. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎండోమెంట్ వారు సహాయ సహకారాలు అందిస్తారని చెప్తారు.
బ్రహ్మోత్సవాలు జాతర సందర్భంగా చేసిన ఏర్పాట్ల గురించి తెలియజేస్తున్నారు ఆలయ కమిటీ చైర్మన్ అడ్డి రుకేష్ రెడ్డి.
jainath లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు 15 రోజుల నుంచి జరుగుతున్నాయి. ప్రతి కార్తీక మాసంలో జరుపుకుంటాం. భక్తులు వేలల్లో వస్తారు. మన Telangana నే కాదు, మహారాష్ట్ర పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. దేవునికి చరిత్ర 1100 ఇయర్స్ చరిత్ర ఉంది. దీనికి చాలా పురాతనమైన ఆలయము. ఈ రథోత్సవ సందర్భంగా ఈ బ్రహ్మోత్సవాలు, తర్వాత స్వామివారి కళ్యాణము, ఉచిత లడ్డు ప్రసాదము కార్యక్రమం ఈసారి జరుపుకున్నాం. ఈ కార్యక్రమం పాల్గొన్న భక్తులందరికీ ధన్యవాదాలు.
స్వామివారి కళ్యాణం జరిగిన తర్వాతనే ఈ ప్రాంతపు వారు తమ తమ ఇండ్లల్లో జరిగే పెళ్లీలకు ముహూర్తాలు పెట్టుకుంటారని, ఆలయంలో ఉన్న వివిధ శిల్పాలు మనుషులు ఎలా బతకాలో తెలుపుతాయని, మండలవాసులకే కాదు కొలిచిన వారందరికీ స్వామివారు వరాలు కురిపిస్తారని భక్తులు తమ తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు.
నా పేరు బండారి దేవన్న, సామాజిక కార్యకర్త, Adilabad. మరి నేడు Adilabad జిల్లాలోని చాలా పురాతనమైన ఆలయము ఇది. ఒక మండల హెడ్ క్వార్టర్ jainath సరిహద్దున ఇక్కడ మహారాష్ట్ర కూడా చాలా దగ్గర ఉంది. మరి దీనికి ఒక చరిత్ర ఉంది. ఈ సత్యనారాయణ స్వామి గుడికి చాలా పురాతనమైన ఆలయం ఇది, దీనికి చరిత్ర ఉంది. మరి ఈ రోజు మన కార్తీక పున్నమైనాక ఇలా రథోత్సవంలో వేల సంఖ్యలో మన Telangana నుంచి కాకుండా పక్కనున్న మహారాష్ట్ర నుండి అతిశయంగా మా సొంత అనుభవాలు గత 15 సంవత్సరాలు నేను స్వయంగా ఈ రథం తిరిగిన రోజు దీన్ని జాతర అంటారు. మరి చాలా పెద్ద ఎత్తున 5 రోజుల జాతర ఉంటుంది. మరి అన్నదానం ఉంటుంది. మరి చాలా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ సత్యనారాయణ స్వామి యొక్క మరి సూర్యకిరణాలు కూడా సంవత్సరానికి 2 సార్లు పాదాల మీద స్వయంగా పడతాయి. మేము కూడా అనుభూతి చేశాము. కావున ఆ సత్యనారాయణ స్వామి యొక్క కృపా కటాక్షాలు ఇక్కడ పల్లెల నుండి మొత్తం గ్రామం నుంచి కూడా మొత్తం తరలి వస్తారు. నా పొద్దున్నే పూజలు చేసుకుంటూ మరి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు మరి చాలా పెద్ద ఎత్తున వివాహం కూడా స్వామి వారికి జరిగింది మొన్ననే. మరి ఈ రోజు ఇలా ఈ రథోత్సవం సందర్భంగా చాలా పెద్ద ఎత్తున భక్తులు వచ్చేసి అన్ని గ్రామాల నుంచి తరలి వచ్చి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కమిటీ మరియు ట్రస్ట్ వాళ్ళు కూడా చాలా చక్కగా చేశారు. మరి మా సొంత అనుభవాలు చాలా వైభవంగా ఈ ఆలయం ఉంది. ఆ సత్యనారాయణ స్వామి కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని మా అనుభవాలతోని ఆయన పాదాలకు నమస్కరిస్తున్నాం. ఓం నమో సత్యనారాయణ స్వామి.
నేను బేలా హెడ్ మాస్టర్ గారు, మళ్ళా మా సిబ్బందితోని ఇప్పుడు ఇవాళ దర్శనానికి వచ్చినాం. ప్రతి సంవత్సరం వస్తాం. ఈ నారాయణ స్వామి ఒక మహాత్యం ఆ చోళ చాళుక్య రాజులను కాలం నుంచి మా ఈ విభాగంలో jainath బేలా మండలంలో పాతకాలం నుంచి రాజుల నుంచి వచ్చిన ఈ పరంపర నారాయణ స్వామి యొక్క వివాహంతోనే పాతకాలంలో మన ఈ మా చుట్టుపక్క ఈ రెండు మండలాల్లో వివాహం కూడా చేస్తుండే. కాలం మారింది, కానీ అయినా ఆ వ్రతాన్ని ఇప్పుడు ఈ కాలంలో ఇది కూడా సత్యనారాయణ వ్రతాన్ని పూజ చేసి నారాయణ స్వామి వివాహం చేసి తులసి వివాహం అయినాకనే మన పెండ్లిలు కూడా స్టార్ట్ చేసే ఒక పరంపర మన ఈ ఏరియాకు ఉండే ఒక ఇతిహాసం ఉండే, అది ఇప్పుడు కూడా కొనసాగుతున్నాం. మన ఉన్న అందరూ వ్యవసాయదారు క్షేత్రంలో ఉన్న నేను ఇక్కడనే పుట్టి ఇదే మండలాలలో తిరిగి ఇక్కడనే చిన్నప్పటి నుంచి జాతరకు వస్తూ ఇప్పుడు హెడ్ మాస్టర్ కూడా అయినా అప్పుడు కూడా వస్తుంటే స్టూడెంట్ లైఫ్లో కూడా ఇక్కడ జాతరకు వచ్చుడు అంటే మాకు ఒక వైభవంగా కనిపిస్తుండే. ఆ కాలంలో బేలా నుంచి జైనత్కు రావాలంటే అప్పుడు నడిచి రావాలా, బస్సులు లేకుంటుంటివి. అది ఒక సిరసన దాకా నడిచి మళ్ళీ ఇక్కడ నుంచి రావాలంటే ఒక మస్తు అనుభవంగా అంటుండే, ఏదో ఒక పెద్ద సిటీలో పోయినట్టు మాకు అనిపిస్తుంది. అదే అనుభవం ఇప్పుడు పెద్దగైనాక చదువుకున్నాక ఇప్పుడు అన్ని చూస్తే, కానీ నారాయణ స్వామి యొక్క ఆలయం అంటే అది ఒక పెద్ద కథ ఉంటుండే. ఒక తమ్ముడు అన్న మన చెల్లికి ఒక కాలు తలుగుతే ఏం పాపం తొలుగుతుందని ఇంకో ఇక్కడ ఒక మూర్తి ఒక విగ్రహం ఉన్నది, దానికి మళ్ళీ చెల్లెనే ఆ అన్నకి ఏమి ఉపచారం చేసి క్షమిస్తుండే అన్నమాట. అందుకోసం ఎప్పటి నుంచి ఒక ప్రథ ఉంది, చెల్లెకు కానీ అక్కకు కానీ కాలు తలగకుండా ఉండాలా. అది నారాయణ స్వామి చెప్పిన ఒక పాతకాలం నుంచి వచ్చిన అనవాయితీ ఈ మన మండలాలు ఇప్పుడు కూడా ఉంటుంది. కాళ్ళ తలగనీయం మనం మన చెల్లెకు అక్కకు కాళ్ళ తలగకుండా చూస్తాం. అది నారాయణ స్వామి మందిరం నుంచి వచ్చిన పరంపర. ఒక విగ్రహాలు కూడా ఉన్నాయి, అది ఇప్పుడు చూడరు. ఆ మూర్తులు కూడా కాలులో పడిన జబ్బుకు అది నారాయణ స్వామి కాలుకు కూడా వాళ్ళు సేవ చేస్తున్నట్టు లక్ష్మీదేవి ఇట్లా విగ్రహాలు ఉన్నాయి. ఈ పాతకాలంలో విగ్రహాలు. ఈ దర్శనాన్ని మండలంలో అందరూ దర్శనం తీసుకొని ఆలయ కమిటీ పాతకాలం నుంచి కూడా ఇప్పుడు కూడా కాలం మారింది. ఇది దేవాలయ శాఖ ఆధ్వర్యంలో పోయినప్పటి నుంచి కూడా మంచి ఘనంగా జరుగుతున్నారు. ఆ ప్రజలకు అన్ని సౌకర్యాలు కలిపి ఉన్నాయి. కమిటీ వాళ్లకు, గ్రామస్తులకు, అందరికీ, మీడియా ప్రతినిధులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యాత్ర యొక్క పరంపర ఎట్లో ఎన్నోసార్లు ఇంకా కొనసాగాలని ఆశిస్తూ నారాయణ స్వామిని దర్శనం తీసుకుని సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు గణేష్, నాది మాండాడ గ్రామం. అయితే ప్రతి సంవత్సరం మేము ఈ లక్ష్మీనరసింహస్వామి దేవాలయకి వస్తుండండి. ఫస్ట్ మేము ఒకసారి ఇక్కడ పోయేటప్పుడు అంటే ఇటు పనుల నిమిత్తం ఇటు వచ్చి ఒకసారి ఈ రథోత్సవం చూద్దామని వచ్చినాం. అయితే చూస్తే ఈ సరౌండింగ్ అంటే పరిసర ప్రాంతాలలో మొత్తం మనకు విపరీతమైన జనాలు, విపరీతమైన ఇది. అంటే ఎందుకంటే మాకు కూడా ప్రతి సంవత్సరం నుంచి ప్రతిరోజు రావాలా, రథోత్సవం రావాలనేటువంటి కోరిక ఎందుకు కలిగిందంటే ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంత ప్రజలందరూ అంటే దీపాయగూడ కావచ్చు, అనంతపూర్ కావచ్చు, మాకోడ, కాప్రి, కరంజీ, మరి ఇటు అనంతపురం, ఈ సరౌండింగ్ ప్రాంత ప్రజలు మొత్తం ఇక్కడికి వచ్చి ప్రతి రథోత్సవం రోజు భక్తులందరూ ఇక్కడ ఈ భగవంతుని యొక్క సేవ వినియోగించుకోవడానికి వస్తారు. చాలా ఆనందం. మేము కూడా ఈ సంవత్సరం మూడో సంవత్సరం రావడం. అయితే ప్రతి సంవత్సరం ఈడ మనకేమంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క మనకు రథ సప్తమి రోజున లక్ష్మీ నరసింహస్వామి యొక్క పాదాలపైన సూర్యకిరణాలు పడడం సుఖ చాలా ప్రాముఖ్యత గల విషయం. ఎందుకంటే ఇది ఈ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయం Telangana లోనే అంటే మనకి ఎక్కడ కూడా ఈ పురాతనమైనటువంటి దేవాలయాలు కూడా మనకు అరుదుగా అనిపిస్తున్నాయి. అంటే అక్కడక్కడ ఉన్నాయి. దీని యొక్క వైభవాన్ని కానీ దీని యొక్క పురాతన దేవాలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఉన్నది. ఇప్పుడు యువకులు చాలా మంది ఇప్పుడు ఈ పురాతనమైనటువంటి దేవాలయాల్ని అభివృద్ధి చేయడం మనకెంత బాధ్యత ఉన్నది. మన తల్లిదండ్రులు ఇప్పుడు ఈ దేవాలయాన్ని కొలుస్తున్నారు, కానీ మనకు కూడా అంతే బాధ్యత ఉన్నది. ఇటువంటి దేవాలయాన్ని మనం ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఉన్నాయి. కాబట్టి భగవంతుని యొక్క ఆశీస్సులు అందరి పైన ఎల్లప్పుడూ ఉంటాయి. మనము ఎల్లప్పుడూ కూడా మనము అంటే ఎవరు కూడా ఈ ప్రపంచంలో మనం ఉండేటోళ్ళంగా ఒకసారి మనం ఉంటాము, మనం ఉంటాం, మన తల్లిదండ్రులు ఉంటాం, మనం పోతాం, మన పిల్లలు వస్తారు. ఈ ప్రపంచంలో అందరం కూడా మనము వెళ్ళిపోయే వాళ్ళం కాబట్టి ఈ దేవాలయం అనేది ఎప్పుడు కూడా ఉండేది కాబట్టి దీన్ని మనము ఎప్పుడు కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ రథోత్సవం జరగంగా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. భజనలు, భజంత్రీలు, మంచి మంచి కళాకారుల పాటలతోని వైభవంగా జరుపుతారు. మేము ఎప్పుడు కూడా వచ్చి చాలా ఆనందం, ఆ ఆనందం కోసం ఇక్కడికి వస్తాం.
నా పేరు సుధీర్ రావు, మాది గూడ గ్రామము, jainath మండల్. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఇక్కడ కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతాలు జరపబడతాయి. పొద్దున మార్నింగ్ 4:30 6కే ఇక్కడికి వచ్చి దర్శనాలు చేసుకొని కథలు చెప్పించుకొని భక్తి శ్రద్ధలతో పూజలు చేయబడతాయి కార్తీక మాసం. ఇక్కడ ఉన్న ఈ కార్తీక మాసం ఈ చుట్టుపక్కల బేలా కానీ, ఈ మహారాష్ట్ర నుంచి ఇక్కడ ఈ మహారాష్ట్ర నుంచి మన పాండ్రకూడ వరకు చెనాక ఈ చుట్టుపక్కల భక్తులందరూ ఇక్కడికి వచ్చి కార్తీక మాసంలో పూజలు చేస్తారు ఆ భక్తి శ్రద్ధలతో. మరి ఇక్కడ మళ్ళీ వివాహాలు కూడా జరుపుతారు. ఇక్కడ కళ్యాణ మండపం వాళ్ళ ద్వారా, గవర్నమెంట్ ద్వారా ఇక్కడ జరపబడతాయి. నేను ఇప్పుడు 2 సంవత్సరాల రథోత్సవం నేను మా స్నేహితుడు గణేష్ ద్వారా ఈ రెండోసారి రావడం జరిగింది. లేకుంటే మేము వస్తాము కార్తీక మాసంలో దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం, కానీ రథోత్సవం పాల్గొనడం ఇది రెండోసారి. మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే గుడికి.
గుండాల్వారు ఊర్మిళ.
చెప్పండి.
ఈ స్వామివారి కోరి కొరిచే వారి కొంగు బంగారం, నమ్ముకున్న వారికి నమ్మిన వరాలు ఇచ్చే స్వామి లక్ష్మీనారాయణ స్వామి ఆలయం అని అంటే మనకి ఇక్కడ పెట్టింది పేరు జైనత్లో. అందుకు jainath కోరి కొలిసే వారికి మాత్రము ప్రతి ఇంట కొంగు బంగారమై ఉంటాడండి. అది నేను ప్రతి సంవత్సరం మా ఇంటి ఇలవేల్పు, మా ఇంటి విలవేల్పోయేది.
మీరు ప్రతి సంవత్సరం వస్తారా?
ఆ స్వామివారిని నమ్మని రోజంటూ లేదు మాకు. ఏ శుభకార్యమైనా ఏ పని చేసినా ఫస్ట్ స్వామివారిని తలపెట్టినాకనే మేము ఇది చేస్తాం.
మీ సొంత గ్రామం ఇదేనా?
సొంతం Adilabad, మాది ప్రాపర్ Adilabad.
కానీ దేవుడు మీ ఇంటి దేవుడు.
దేవుడు మా ఇంటి దేవుడు, మా ఇలవేల్పు.
ఈరోజు పాల్గొనడం ఎట్లా అనిపిస్తుంది?
ప్రతిసారి మేము ఈ జాతర కోసం హైదరాబాద్లో ఉన్నా కానీ ఇక్కడికి వస్తామండి. ప్రతిసారి పిల్లలైనా మేమైనా ప్రతి ఒక్కరి మేము ఎంత దూరంలో ఉన్నా కానీ స్వామివారి జాతర రోజు రథోత్సవం ఉంది అంటే కంపల్సరీ వచ్చి పాల్గొంటాం ఈ కార్యక్రమంలో మాత్రం.
ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బాగుంటది అనేసరికి వచ్చింది.
ఎట్లా అనిపిస్తుంది మరి?
చాలా బాగా అనిపిస్తుంది.
మీ పేరేమో?
వసంత, సంజయ్ నగర్, Adilabad నుంచి వచ్చి.
ఏ వాడబెట్టి? ఎట్లా అనిపిస్తుంది మరి ఈ రథోత్సవంలో?
మంచిగా అనిపిస్తుంది,
ఇదంతా చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
సంతోషంగా ఉన్నది, మంచిగా అనిపిస్తుంది.
మీ పేరమ్మా? చెప్పండి.
సౌమ్య.
తొలిసారి రావడం మీకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఎప్పుడు వస్తాము.
ఈ సందర్భంగా గ్రామస్తులు బద్యన్న, దయాకర్ ప్రదర్శించిన కత్తిసాము అందరినీ ఆకట్టుకున్నాయి. వచ్చిన భక్తులందరికీ ఆలయ కమిటీ వారు లడ్డూ ప్రసాదాన్ని అందజేశారు. రథోత్సవంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగిసిన ఆలయ ప్రాంగణంలో ఇంకా 5 రోజుల పాటు జాతర కొనసాగుతుంది. ఇప్పటిదాకా జైనత్లో జరిగిన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి రథోత్సవంపై రేడియో నివేదికిన్నరు. సమర్పణ పి అశోక్. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.